దిగులేకు భయం నాకు దిగలే నాకు చింతేలా నాకు దీపేలా నాకు భయం మేలా నాకు దిగలే నాకు చింతేలా నా భయ నా ఏ నాలోనే ఉన్నాయా నాకు దిగులేలా నా ఏ కష్టములో నష్టంలో నా తోడు ఉన్నావు వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు

తలుపులు తెరచే దేవుడు కట్టిన వారికి తలుపులు తెరచే దేవుడు దేవా దేవానికి స్తోత్రం దేవా దేవానికి స్తోత్రం దేవా దేవానికి స్తోత్రం దేవా దేవానికి స్తోత్రం నీవు నాతో ఉన్నాయా నాకు మయమే నామేశ్వరయా నీవు నాలోనే ఉన్నాయా నాకు నిశ్వరయా బాధలు పూరటనిచ్చావు రక్షణలో సంరక్షకులై సంరక్షడే ధైర్యం పంచావు నీ సత్యం అన్నదేవా నీల మార్గం అన్నదేవా నీల సత్యం అన్నదేవా నేలే మార్గం అన్నదేవా నేలే జీవము కలి కలిగిన దేవా నేనే జీవము అని పలికిన దేవా దేవా దేవానికి స్తోత్రం నా దేవా దేవాణిక స్తోత్రం దేవా దేవానికి స్తోత్రం నా దేవా దేవా నీవు నా తోడు ఉన్నవయ్యా నాకు దయమేలనేశయ్యా నీవు నా తోడు ఉన్నవయ్యా నాకు దిగులే